Hello friends, welcome back to Palnati Ruchulu. ఈరోజు నేను పుట్టగొడుగులతోటి గ్రేవీ కర్రీ చేశాను. సో ఆ కర్రీ అయితే చపాతీస్లోకి, బిర్యానీస్లోకి, రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక 3 లవంగాలు, ఒక 2 యాలకులు తీసుకున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని చిన్న చిన్న ముక్కలుగా వేసేసి ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఒక 10-15 దాకా జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్పలో ఒక పావు చిప్ప అంత తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ కొబ్బరిని కూడా, పచ్చి కొబ్బరిని కూడా ఈ మిక్సీ జార్లోకి నేను యాడ్ చేశాను. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకున్నానండి, మీడియం టమాటాలు. 2 టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. సో ఇదంతా మంచిగా పేస్ట్ చేసుకోవాలి, బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి, ఏ ముక్కలు లేకుండా. సో ఈ అంతా వేసేసాం కదా, మిక్సీ పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళచ్చు. సో అందుకని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చూడండి, చాలా ఫైన్గా అయిపోవాలి పేస్ట్ అయితే, ఏం లేకుండా. మీకు వీలైనంతగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. చూడండి, ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళేద్దాం. సో ఇదే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని పొయ్యి మీద, దాంట్లో ఆయిల్ ఎక్కువగానే పడుతుంది గ్రేవీ కర్రీకి. సో అందుకని చెప్పేసి ఒక 5-6 టేబుల్ స్పూన్ దాకా మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. సో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క 2 ముక్కలు అట్లా వేసాను. ఒక 2 యాలుక్కాయలు వేసుకున్నాను, ఒక 2-3 దాకా లవంగాలు వేసాను, అంతే. సో ఇవి 3 సరిపోతాయి. అండ్ నెక్స్ట్ కొంచెం 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేశానండి. జీలకర్ర యాడ్ చేసేసి ఇవి మొత్తం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 ఆనియన్స్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసాను. ఈ ఆనియన్స్ వచ్చేసేసరికి మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. చాలా చిన్నవిగా కట్ చేసుకోండి, ఎంత చిన్నవిగా కట్ చేసుకుంటే అంత గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. సో కొంచెం సాల్ట్ వేస్తే కనుక మంచిగా ఫ్రై అయిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి ఒకసారి కలబెట్టేసి కొంచెం సాల్ట్ వేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేందుకు మంచిగా ఫ్రై అయిపోయేంత వరకు దూరగా ఫ్రై చేసేసుకోండి. సాల్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఈ ఆనియన్స్ అన్నిటిని. నెక్స్ట్ ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాం.
సో చూడండి, కొంచెం ఈ ఆనియన్స్ అన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాం. కొంచెం మూత పెట్టేస్తే బాగా ఫ్రై అయిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి మూత పెట్టేసేసి వీటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి తీసి చూద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ఆ టేబుల్ స్పూన్ దాకా తీసుకొని ఇది కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోయిన దాకా కలబెట్టేస్తూ ఫ్రై చేసేసుకోండి. సో ఇవన్నీ బాగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు బాగా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాం కదా, కాజు, టమాటో అండ్ కొబ్బరి అవి పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ అంతా యాడ్ చేసేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా యాడ్ చేసుకొని మంచిగా దీన్ని కూడా అది పచ్చివాసన ఉంటుంది కదా ఈ పేస్ట్కి, సో అందుకని చెప్పేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించాలి, బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా గెంటి పెట్టి కలబెట్టేసేసి అది మొత్తం బాగా మగ్గిపోవాలి. కలబెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. సో ఒకసారి కలబెట్టేసాం కదా, అండ్ నెక్స్ట్ మనం మూత పెట్టేసేసుకొని బాగా మగ్గించుకుందాం ఈ పచ్చివాసన పోయేంత వరకు. సో ఒకసారి మూత తీసి చూస్తే ఎలా మగ్గిపోయిందో చూద్దాం. చూడండి, కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం దీంట్లోకి కొంచెం స్పైసెస్ని యాడ్ చేద్దాం. బాగా ఫ్రై అయిపోయింది కదా, పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నేను పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ స్పైసెస్ తగ్గట్టుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేశాను. అండ్ ధనియా పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అండ్ సాల్ట్ వచ్చి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేశాను. స్పైసీకి తగ్గట్టుగా మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసి మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఈ కారము, ఈ టమాటా పేస్ట్ ఇదంతా మొత్తం సెట్ అయ్యే విధంగా మొత్తం ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసేద్దాం. అన్నీ సెట్ అయ్యే విధంగా మగ్గిపోతాయి కదా, మూత పెట్టేసి బాగా మగ్గిపోయిన దాకా ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచి ఒకసారి మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలింది కదా. సో ఇప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కర్డ్ వేసుకుందామండి. కర్డ్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఒక 2 to 3 table spoon దాకా నేను కర్డ్ వేసేసాను. కర్డ్ వేసేసి మంచిగా ఒకసారి కలబెట్టేసాలి. మళ్ళీ కలబెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకుందాం ఆ గ్రేవీ అంతటిని. వేసేసాను కదా, ఇప్పుడు ఒకసారి కలబెట్టేసుకుందాం. పెరుగంతా మొత్తం ఆ మసాలా మొత్తం పేస్ట్కి బాగా కలిసిపోయే విధంగా కలిపేసేసి ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ మనం మగ్గించుకుందాం. మూత పెట్టేస్తాను కదా, ఒకసారి మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూడండి ఆయిల్ పైకి తేలిపోయింది కదా, మంచిగా మగ్గిపోయింది. బాగా ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోయి మంచిగా పచ్చివాసన లేకుండా బాగా మంచిగా మగ్గిపోయింది అనమాట. సో చూడండి, ఇప్పుడు నేను mushrooms వేస్తున్నానండి.
ఈ mushrooms వచ్చేసి ఒక పావు కేజీ దాకా ఉంటాయి. ఆ బాక్స్ బయట దొరుకుతుంది కదా, ఆ బాక్స్లో అట్లాగా మొత్తం వేసేసాను. mushrooms ఒక బాక్స్ తీసుకున్నాను. సో పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకున్నానండి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. కరివేపాకు ఒక రెబ్బ తీసుకొని వేసేసాను. ఈ mushrooms కూడా ఒక చిన్న బాక్స్ తీసుకుని పావు కేజీ బాక్స్ అట్లా తీసుకొని వేసేసాను. మంచిగా వాష్ చేసేసి చిన్న ముక్కలుగా మన ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. సో మొత్తం ఒకసారి కలబెట్టేసేసానండి. ఇప్పుడు మన దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మన గ్రేవీ లాగా రావాలి కదా కర్రీ, సో అందుకని చెప్పేసి 1 గ్లాస్ దాకా నేను వాటర్ యాడ్ చేస్తానండి. కొంచెం కొంచెం అలాగా కొంచెం 1 గ్లాస్ పైన నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి బాగా మంచిగా ఎంత మగ్గిపోయే విధంగా మూత పెట్టేసి 10 మినిట్స్ ఉడికించాలి. 10 మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత చూడండి, ఆయిల్ కొంచెం పైకి తేలిపోయింది కదా మొత్తము. ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఈ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో చూడండి, mushrooms బాగా మంచిగా మగ్గిపోతాయి, సాఫ్ట్గా రెడీ అయిపోతాయి ఈ టైంలో. అండ్ నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది కర్రీ. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలబెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టే కర్రీ అండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. బగారా రైస్లోకి నేను చేశాను యాక్చువల్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ ముక్కలు అయితే mushrooms ముక్కలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. గ్రేవీ అంతా చాలా టేస్టీగా వచ్చింది. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Subscribe చేసుకుని వీడియోస్ చూడండి. Thank you.